యాభై కేజీలు ఈజీ తీయగలవు. ఒక వేప చెట్టులాగానే చూడండి చెట్లు కూడా.
తీయచ్చు.
నాయుడు గారు అమేజింగ్ చెట్లు చేసావయ్యా. ఇట్లా చేయాలి చెట్లు అనేవి. ఈ ఇంత చెట్లు చేయడం అంత ఈజీ కాదు. మీరు మళ్ళీ చిన్న చెట్లు అనకూడదు. చిన్న చెట్లు నీకు రేపు క్రాప్ ఒకసారి వచ్చుద్ది రాదు. కానీ ఇలాంటి చెట్లు ఉంచుకుంటే నీకు కొన్ని చెట్లు దా దాచిపెట్టుకోవచ్చుగా మీరు తీయకుండా.
అంటే
తీయాలంటారా? ఈ చెట్లు బాగున్నాయా?
బాగున్నాయి అన్నీ లేవు కదా, ఇక్కడ పోయినాయి చాలా పోయినాయి, ఇవి మాత్రం ఉన్నాయి చాలా, వీటితో చాలా పోయినాయి.
అక్కడ పోయినాయిలేండి, అదేలేండి ఆడ పోయినాయి. ఇట్లా వెనక చెట్లు చేసుకుంటే
ఈసారి పెట్టాలకి ఎట్ట పెట్టాలనుకున్నా అంటే ట్రంచ్ తీసి దానికి అంతా గాడికి మట్టి మట్టి ఎరువు పోసి బాగా బాగా చేయాల, బాగా బ్రహ్మాండ పంట పండియాల అనేది నాకు ఇంట్రెస్ట్.
చేసి మొత్తం ట్రీట్మెంట్ చేయాలి. మీరు ట్రీట్ చేయండి. అవును, ట్రీట్ ట్రీట్ చేస్తేనే మీకు, అవును ట్రీట్ చేస్తేనే మీకు రిజల్ట్ వస్తుంది. అలాగే మీరు ట్రీట్ చేయకుండా మీరు మళ్ళీ కొత్త పంట తెచ్చి పెట్టినా కానీ అవన్నీ మీకు ప్రాబ్లం వచ్చింది. వీలైనంత ఎక్కువగా ఏంటంటే దీనికి కావాల్సిన అన్ని రకాల ఇన్సెక్టిసైడ్ కానీ ఫంగిసైడ్స్ కానీ దీనికి కావాల్సిన డ్రెంచింగ్ అన్ని కెమికల్స్ అన్ని చేసిన తర్వాతనే మీరు ఫర్దర్గా వేరైనా పంటకు వెళ్ళండి. లేకపోతే మీరు మనకి ఏదో వస్తుందంటే అది ఫ్యూచర్లో నీకు ఖచ్చితంగా మళ్ళీ దెబ్బ కొట్టుద్ది, అనవసరంగా ఇబ్బందులు పడతారు మీరు. మరి ఏమన్నా దండి సంపాదించిన మరి ఏమన్నా దీని ఏమన్నా
పర్లేదు, దీంట్లో నేను పంట బాగా తీసుకున్నా.
డబ్బులు అంటే పర్లేదా? బాగానే లాగారా?
అదే ప్రతి సంవత్సరం పదహైదు లక్షల నుంచి పైనే వస్తుంది.
అదేలేండి,
లాస్ట్ ఇయర్ నుండి ఇరవై నాలుగు లక్షలు, ఇరవై ఒక్క లక్ష ఒకసారి, నాలుగు లక్షలు, ఇరవై ఐదు లక్షలు వచ్చింది.
ఇరవై లక్షలు లాగారు. ఏది మన ఈ చిన్న పొలానికే అంటే దగ్గర దగ్గర అంతా రెండున్నర ఎకరా రెండున్నర ఎకరా అనుకో, పద్దెనిమిది వందల చెట్లకి రెండు రెండు ఎకరాల ఇరవై మూడు సెంట్లు పద్దెనిమిది వందల చెట్లు పెట్టావు.
రెండు ఎకరాల ఇరవై మూడు సెంట్లు ఉంది పొలం, ఇరవై మూడు సెంట్లు ఉంది. పద్దెనిమిది వందల నలభై సెంట్లు పెట్టాను.
పద్దెనిమిది వందల నలభై చెట్లకి నీకు నలభై టన్ నలభై
అంటే ఫస్ట్ స్టార్టింగ్ రెండో సంవత్సరం పై పక్క ఆ పక్క పోయినాయి కొన్ని చెట్లు.
చాలా పోయినాయి అప్పటికే చచ్చిపోయినాయి.
బాగా కాస్తాను ఈ చెట్లే.
ఏ చెట్లే బాగా కాసేది, కొంతమంది అన్నీ ఏ చెట్లు కాస్తుంది బాగా.
అదే అండి వెయ్యి ఉంటాయిలేండి. అంటే మీరు హై డెన్సిటీ పెట్టుకున్నారనే బాగా మరీ దగ్గర పెట్టుకున్నారు మీరు. మీరు తక్కువ స్పేసింగ్ పెట్టుకున్న వాళ్ళకి ఏంటంటే కొంచెం రోగాలు అనేవి కూడా వస్తూ ఉంటాయి. మరి అంత వాటికి ఫ్రీ అయిపోతే అక్కడ గాలి కూడా లేదు ఇక్కడ, కానీ గాలి రావట్లేదు వచ్చుద్దా మరి ఈ చెట్లు?
గాలి బాగా వస్తుంది. ఎక్కడైతే గాలి ఎక్కువ తగులుతుందో అక్కడే బ్లైట్ ఎక్కువ వస్తుంది.
అది సహజం, అది మీరు అన్నది కరెక్ట్ అది.
గాలి తగిలే సాటే బ్లైట్ వస్తుంది.
అందుకని అందరూ మీకు ఫెన్సింగ్ వేసుకుంటారు అందరూ సైడ్లు ఏదైనా చెట్లు కానీ ఆ వేప చెట్లు కొట్టి కొట్టేయచ్చుగా, మొత్తం కలిసిపోతున్నాయి అవన్నీ.
కొట్టేది ఇప్పుడు కొట్టేస్తాం, అన్నీ క్లీన్ చేస్తా.
ఆ వేప చెట్లు కొట్టి కొంచెం అన్నీ క్లీన్ చేసుకో, ఎంత చెట్లు బాగలేదు ఇవన్నీ క్లీన్ చేయండి మీరు కొంచెం
ఇప్పుడు అంతా ఈ చెట్లు తీసేటప్పుడు అంతా దీన్ని క్లీన్ చేసి ఓ పద్ధతిలో చేయలేను.
చేయాలి చేయాలి వీలైనంత
లాస్ట్ ఇయర్ పండించిన ఫోటోలు ఉన్నాయి, తీసి చూపిస్తాను నీకు.
చూపించండి అండి.
సో ఎన్ని ఎన్ని ఫీట్లు పోయిందంటారా నీ చెట్టు ఇది?
ఇది పదహైదు ఫీట్లు పోయింది. అది పదిహేను ఫీట్లకు ఎక్కువ పోయింది.
పది పదిహేను ఫీట్లు ఉంది.
అది అంతా ఇట్లా పోతా అంటే వంపుని పోయేది ఇట్లా అంతా దీన్ని
అదేలేండి, దీన్ని ట్రిమ్ చేశారు మళ్ళీ మీరు.
ట్రిమ్ చేసి ఇచ్చి కాపీ ఎత్తిపోయినది ఇది.
ఆహా, అదే
అట్లా పోతాను నేను.
అంటే లాస్ట్ మూమెంట్లో ఉంది క్రాపింగ్. ఈ సంవత్సరంతో దీనికి సెండ్ ఆఫ్ చెప్పేసి దీనికి బై బై చెప్పేసేసి మళ్ళీ కొత్త దానికి వెళ్ళిపోయి దానికి మీరు మళ్ళీ లాగాలి గట్టిగా.
సంవత్సరం లాస్ట్ మూమెంట్ అని నేను ఇంకా పెద్దగా పోషకాలు చేయలే,
అప్పుడు మీకు అంటే మీకు ఆర్థిక పరిస్థితులు ఏం ప్రాబ్లమ్స్ లేవు కాబట్టి మీరు ఏదైనా ఆడుతున్నారు ఆట.
చేస్తా ఏమి లేవు.
అది అందరు ఆడలేరు ఈ ఆట, అంత ఈజీ కూడా కాదు ఇది.
దీంట్లో డబ్బులు తిన్నాం కాబట్టి నాకు ధైర్యం. ఈ సంవత్సరం ఇప్పుడు మళ్ళా వస్తాలే అనేది.
పద్నాలుగు సంవత్సరాలు అంటే మరి నువ్వు సీనియర్ కదయ్యా. పూతలు ఎలా పడ్డాయా?
పూతలంతా రాలిపోయింది
ఫస్ట్ మగ పడ్డాయా ఆడే పడ్డాయా?
అన్న.
ఎక్కువ ఏ పూతలు పడ్డాయి?
ఎక్కువ అంతా ఇవి అన్నీ కల్తీ వచ్చినాయి. మోపుతో ఆడపోతు రెండు కల్తీ వచ్చినాయి, కలిసి ఉన్నాయి.
కలిసి ఉన్నాయి.
ఆ టైంలో వర్షం వచ్చానా మొత్తం డ్రాప్ అయిపోయా.
అవును. ఈ చేను గనక గురుగారు మాలాంటి వాళ్ళ చేతిలో ఉంటే మటుకు నువ్వు అన్నోజు నలభై టన్నులు. మొన్న ఒకడు మనోడు ఒకటి తీసిండు ఒకడు. ఏ
అది ఎట్లా మా సైజు రాలేదే ధర్మాన్ కాడ,
ఏది
ఆ టైంలో రాదు సైజ్ అది. ఆ
ఇప్పుడు ఎట్లా?
అది నువ్వే దానికి పోయినది.
టైంలో క్రాప్ పోతే
కాకపోతే ఒకటబ్బా, సైజులు రావటం కూడా టాలెంట్. బాగా వచ్చినాయి, బాగా పెట్టారు, సూపర్, చాలా బాగా వచ్చినాయి, బాగా తీశారు. అప్పుడు కొంచెం జుట్టు కూడా ఉంది, పర్లేదు. ఇప్పుడు ఉంది అనుకో సేమ్. ఇంకా చేయాలన్నా సరిపోదు ఇవి అన్నా. ఒక చెట్టుని ఎంత ఇస్తున్నారు మ్యాక్సిమం? మీ టార్గెట్ ఎంత? నలభై, ముప్పై, యాభై కేజీలు?
కేజీలా ఓ చెట్టుకా? ఓ చెట్టుకు ముప్పై నుంచి నలభై కేజీలు వచ్చి ఉంటుంది
సూపర్. ఆ టార్గెట్లో పోవాలి మీరు. అంటే మీకున్న నాలెడ్జ్కి కానీ మీకున్న చెట్ల కెపాసిటీకి కానీ ఇది యాభై యాభై కేజీలు తిప్పితే అసలు వేస్ట్, వ్యవసాయం చేయడం వేస్ట్.
చెట్టు.
ఈ చెట్లు మటుకు, ఎస్పెషల్లీ ఈ చెట్లు మటుకు, ఇంత పెద్ద
తీయచ్చు.
అంటే దీంట్లో బయట ఉంది కదా, రాలిపోతానులే,
చెట్లు
బ్లైట్తో సగం కాయలు వేస్ట్ అవుతున్నాయి.
పోతానే ఉంటాయి తగ్గుకో.
అదేలేండి. అగో పడుతున్నాయి, కిందకి వెళ్ళిపోతున్నాయి ఇగోనే.
ఎప్పటికుంటుంది ఇది,
ఇప్పుడు నలభై టన్నులు కాపించిన సంవత్సరము ఇరవై టన్నులు గడ్డ కోసింటాం.
అప్పుడు అదేలేండి, ఇరవై టన్నులా
నలభై టన్నులు ఇరవై టన్నులు గడ్డ కోసింటాం.
సగానికి సగం వచ్చేది దీంట్లో రావు.
<laughs> అట్లా అంత గడ్డ కోసింటాం.
అంతే పోయినాయా?
మళ్ళా కింద రాలిపోయిన కాయలు, బ్లైట్ పడిన కాయలు అన్నీ తీసి,
మరి ఇప్పుడు ఈ సంవత్సరం నీకు తక్కువ కాయలు వచ్చి నీకు లా లాస్ వస్తుందేమో, లాభం రాదుగా.
అందుకే కదా ఇప్పుడు తక్కువ వచ్చింది కాబట్టి అసలు పెట్టుబడి పెట్టలే.
పెట్టుబడి కూడా ఎక్కువ పెట్టకుండా మేనేజ్ చేసుకుంటున్నారు మీరు.
ఇప్పుడు ఏంది ఒక ప్యాకెట్ ఇది సున్నా రెండు ముప్పై నాలుగు ఒక ప్యాకెట్ అయిపోయింది.
అదేలేండి.
ఆ స్ప్రేయింగ్కు డ్రిప్లో ఫ్లవర్ వచ్చినప్పుడు
అదేలేండి, అర్థమైంది. ఇప్పుడు మీరు అనా ఫైనల్గా అసలు దానిమ్మ రైతులకి మీకున్న ఈ పద్నాలుగు పదిహేను ఎక్స్పీరియన్స్లో అసలు ఏం చెప్తారు, ఎలా చేయాలంటారు, అసలు ఏ చిట్కాలు అసలు మెయిన్ మీకు తెలిసినవి బాగా బాగా చేయాల్సినవి అంటే మీరు యాజ్ అ సీనియర్గా ఏం చెప్పగలుగుతారు? మీరు పెట్టుబడి పెట్టాలంటారా వద్దంటారా?
ఏం చెప్తాం అప్పుడు? నన్ను అడిగితే పెట్టుబడి అవసరం లేదు. ఇది కొండ కొండలో పండే చెట్లు ఇవి.
ఇదని కాదు, జనరల్గా అందరి గురించి మాట్లాడుతున్నానులే.
అందరి గురించే ఇవి అయితే పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు.
అవును, తెలివిగా కొంచెం నాలెడ్జ్ ప్రకారం పోవాలి, మరి మూర్ఖంగా పోతే కుదరదు వ్యవహారం, ఎత్తిపోద్ది మొత్తం,
ఐడియాగా చేసుకుంటే మటుకు, తెలివిగా చేసుకుంటే మటుకు పోవాలి. మూర్ఖంగా పోతే లక్ష లక్షలు పెట్టుబడి పెడితే వేస్ట్.
వేస్ట్. దానికి కావాల్సింది పెట్టుకోవాలి.
దీనికి లక్ష లక్షలు అంతే. ఎప్పుడు అవసరమో అప్పుడు పెట్టుకోవాలి.
వాటర్ వాటర్ మేనేజ్మెంట్ కానీ
మెయిన్ క్రాప్ వచ్చేప్పుడు వాటర్ మేనేజ్మెంటు ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్. మీకు వాటర్ ఏమనుకుంటున్నారు, ఎక్కువ పెట్టాలనుకుంటున్నారా తక్కువ పెట్టాలనుకుంటున్నారా?
వాడు పెట్టి నువ్వు నీళ్ళు వేసినప్పుడు ఈ త్రీలు కొడతాను, నీళ్ళు వేసినప్పుడు ఆ పొద్దు నేను తొమ్మిది గంటలు పెడతా వాటర్. మళ్ళా మరుసటి రోజు ఒక గంటే పెడతా.
ఓహో, రైట్ రైట్.
మళ్ళీ మరుసటి రోజు పెట్టాను, ఒక రోజు గ్యాప్ ఇచ్చి ఓ రెండు రోజులు గ్యాప్ ఇచ్చి ఒక గంటే పెడతా.
అదే అట్లా చేయటం వల్ల నీకు పూతలు బాగా పరిమితం అంటే బాగా వస్తాయి బాగా దండిగా.
ఫ్లవర్ బాగా వస్తుంది, బాగా వస్తాయి. లేదా ఆ ఫస్ట్ రెండు మూడు సంవత్సరాలు నాకు అట్లా తెలియక ఎక్కువ నీ వాటర్ వేయడం వల్ల ఈ చిగురు ఎక్కువ వచ్చేది, చిగురు ఎక్కువ వచ్చేది, ఫ్లవర్ తక్కువ వచ్చేది.
ఎగ్జాక్ట్లీ, అవును. మరి ఈ సంవత్సరం ఎందుకు ఎక్కువగా మగపోతలు ఎందుకు వచ్చినాయి అనుకుంటున్నారు మీరు? వచ్చిన ఆడాయి కూడా ఎందుకు రాలిపోతున్నాయి, మీరేం గమనించారు దాంట్లో?
నా వాతావరణం క్లైమేట్ అప్పుడు వర్షం విపరీతమైన వర్షం వచ్చింది.
వాతావరణమే కాకుండా ఇప్పుడు రాలిపోవడానికి కారణం కొన్ని న్యూట్రియంట్స్.
వర్షం ఎక్కువైనప్పుడు రాలిపోయింది, తేమ ఎక్కువైంది భూమిలో,
అవును అవును, భూ అంటే దాన్ని కంట్రోల్ చేసుకోవాలి, తేమను మానిటర్ చేసుకుంటూ ఉండాలి, చూసుకుంటూ ఉండాలి.
భూమిలో తేమ ఎక్కువైంది. వాటికి నేను వాటర్ ఇవ్వకుండా చేసిన అయినా వర్షం ఎక్కువ రావడంతో తేమ ఎక్కువ రావడంతో అంత డ్రాప్ అయింది.
అవును. మరి మగపోతే ఎందుకు వచ్చింది అనుకుంటున్నారు మీరు?
మాకు ఎందుకు నాకేం ఐడియా లేదు. ఇంకా
సరే, ఇప్పుడు మరి మొక్కలకి అన్ని రకాల మైక్రో ఎలిమెంట్స్ని ఇచ్చుకుంటేనే ఇవాళ రేపు పూతల సెట్టింగ్ కానీ కొంచెం కాయల సైజులు కానీ, బట్ ఏదైతే ఈ క్రాప్ గురించి మనం ఎక్కువ కామెంట్ చేసిన వేస్ట్లే కానీ ఆల్రెడీ నువ్వు దీంట్లో రారాజు, దీంట్లో బాగా చేసి ఉన్నావు కాబట్టి నీకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నేను అడుగుతున్నానులే. ఇప్పుడు వేరే నీకు సైజులకి ఏం చేసేవాడు బాగా ఫైనల్గా?
లా ఫైనల్లో ఇది
ఎస్ఓపి
దాన్ని ఏమంటారంటే క్యాండీ అంటారు,
అయ్యా
క్యాండీ అంటారు దాన్ని.
అయ్యా
పులివెందుల్లో ఈ ప్రతిభా కంపెనీ ఉంది.
అదేలేండి, బాగా పనిచేసింది.
యమ సైజు వస్తుంది, యమ కలర్ వస్తుంది దాని ఫోటో లేదు,
ఫోటో ఏమైనా ఉందా? ఏ దాని పూర్తి పేరు ఏం పేరు? క్యాండీ.
క్యాండీ అంటారు. మా అన్న కూడా నేను అదే పంపించాను.
క్యాండీ క్యాండీ లిక్విడ్, అది
లిక్విడ్ కాదు, ఫర్టిలైజరే,
ఫర్టిలైజరు. దాంట్లో ఏముంటుంది ఏముంటుంది దాంట్లో?
సాల్వులే. దాంట్లో పొటాస్ ఎక్కువ ఉంటుంది, నాకు తెలిసి ఎస్ఓపి లాగా పొటాస్ ఎక్కువ ఉంటుంది.
అదేలేండి, అంటే ఎస్ఓపి లాగా అనమాట. అదేలేండి. ఇంకా వేరే ఏముంటాయి? ఎత్తండి ఎత్తండి.
ఏమో నాకు ఐడియా ఉండదు.
సో ఓవరాల్గా ఎనివే బాగా చేసావు సక్సెస్ఫుల్గా.
హలో,
సో రైతు గారు చాలా టాలెంటెడ్, మంచి సీనియారిటీ బాగుంది.
తోట దగ్గర ఉందా?
బట్ ఎంత ఉన్నా కానీ టెక్నాలజీ పోవాలి, టెక్నాలజీ పోకపోతే ఇబ్బందులు వస్తాయి. ఒకప్పుడు మనం బాగా పండించామని చెప్పి ఇప్పుడు పండిపోతే పనులు కావు. సో ఇప్పుడు పండించాలన్నా కానీ టెక్నికల్గా పోవాల్సిందే. టెక్నికల్తో పాటే మనము సైన్స్ అనేది లేకపోతే రైతుని అతను ఇయ్యాలి కాకపోయినా రేపైనా ఖచ్చితంగా చిక్కిపోతూ ఉంటాడు. దీంట్లో మెయిన్ లోపాలు ఏంటంటే సైన్స్.
నాలెడ్జ్ టెక్నికల్లో అంత పోవాలి.
దాంట్లో కూడా
సో ఇది ఇందులో ఉన్న మెయిన్ డిఫెక్ట్స్. బట్ రైతు is highly talented, అన్ని పెంచాడు, బాగానే చేశాడు. కాకపోతే కాన్ కాన్స్టెంట్గా కంటిన్యూస్గా చేయటం అనేది వీళ్ళకి ఇబ్బందులు ఉన్నాయి కొంచెం. ఫర్టిలైజర్స్ అయితే ఏమి, ఫంగిసైడ్స్ కానీ, రోగాలు కానీ, ఇవన్నీ రకరకాల ప్రాబ్లమ్స్తో పాపం వీళ్ళు ఈ నేటి రైతే కొట్టుమిట్టాడుతున్నాడు. అందరూ సైన్స్ ఇవ్వాలబ్బా, సైన్స్ టెక్నాలజీ పోతేనే చెట్లు ఉంటాయి ఎక్కువ రోజులు, లేకపోతే ఇట్లనే కొన్నాళ్ళు పంటలు చేసుకోవాలి, చెట్లు బీకేసుకోవాలి, మళ్ళీ కొత్త మొక్కలు పెట్టుకోవాలి. ఇది ఇది ఇక్కడ జరిగే మెయిన్ ఇష్యూ అనమాట. సో ఓవరాల్గా చేయొచ్చు దానిమ్మలు అనేది ప్రతి మనిషి ప్రతి రైతు చేసుకోవచ్చు, నాలుగు రూపాయలు సంపాదించుకోవచ్చు. ఇది పెద్ద టాస్క్ ఏం కాదు ఇది. బట్ ఏది చేసినా కానీ పెట్టుబడి కూడా చాలా ఇంపార్టెంట్. అదేలేండి, డాక్టర్లు ఏముంది లేదు, డాక్టర్లు అంటే వాళ్ళ దేవుళ్ళు కాదు, బట్ కొంచెం సైన్స్గా వెళ్తే బాగుంటుంది.
నేను మా అన్న చెప్పాడు అదే అట్లా అది సలహా ఇచ్చేవాళ్ళు. పట్లేల షాప్ ఉంది వాళ్ళకి, మళ్ళా
అయ్యా ఉందా?
పట్లేల షాప్ ఉంది వాళ్ళకి, పులివెందులలో మూడు షాపులు ఉన్నాయి వాళ్ళకి.
అదేలేండి.
అయినా కూడా వాళ్ళు తోటలు లేకపోయేవాళ్ళు.
అదే ఇప్పుడు దీనికి గురుగారు, దీనికి యాక్చువల్గా మిలీ మారు కానీ మిలీ రైజ్ అని చెప్పాను మీకు, ఆల్రెడీ చూపించాను.
రెండులో యాది మంచిదంటే ఇది
మిలీ ఇది ఎక్కడ వచ్చింది రండి అయ్యా, ఎక్కడ వచ్చింది రండి. అంతా మిలీబగ్ రాకూడదు సాధారణంగా, ఎందుకంటే నీది ఆల్రెడీ వుడ్ అనేది ఓల్డ్ అయిపోయింది
ఇదే వచ్చిన
మా పక్క ఎక్కువ ఉంది నా తోటలకు, అరటి చెట్లకు అన్ని దానికి వస్తుంది అది.
బాగా. అదే ప్రతి చేలో ఉంది ఇది.
అరటి తమలపాకు తోటలో వచ్చి ఫస్ట్ పడింది, తమలపాకు తోట అరటి కలుగుంది.
అవును అవును. సో ఈ మిలీని కనుక మనం కంట్రోల్ చేసుకుంటే నువ్వు ఇంకా గేమ్లో గెలిచినట్టే. ఇంకా నీ వుడ్ కూడా అవును నీ
కంట్రోల్ చేసుకుంటా ఏదో
ఇది గోమరి చెట్లలో వేయి ఇస్తాడు, బ్రహ్మాండం పనిచేస్తాయి.
మీకు కొంచెం వుడ్ కూడా ఓల్డ్ అయిపోయింది. దీన్ని మీరు టేక్ it తీసుకోండి, ఎంత పెద్ద మీరు వచ్చిందా తీసుకొని పెరికేయండి.
పెరికేస్తా,
కొత్తగా పెట్టినప్పుడు మొత్తం పెట్టండి, దీనికి భయపడేటట్టు గురు మీరు పద్నాలుగు సంవత్సరాలు.
మొత్తం పెడతా. అసలు భయపడేది కాదు. నేను ఎంతమంది రైతులకు నేను అరటి పోను, ఏమున్నా దానిమ్మే, దానిమ్మలో నేను లెక్క తీసుకున్నా.
అవును
అందరూ దానిమ్మలో లెక్క ఎవరు తీసుకోలే, నేను తీసుకున్నా.
అవును,
అరటికి కానీ దీనికి పోయిన కాపు నలభై ఇరవై ఒక్క లక్ష
ఇప్పుడు జయకుమార్ పోయినా జయకుమార్ మేధావి ఫస్ట్ గా తగులుకుంది, రెండుగా పంది ఎత్తిపోయినాయి.
ఆయన బాగానే లాగిండు, ఆయన బాగా లాగిండు.
ఇరవై ఒక లక్ష వచ్చింది.
ఇప్పుడు కాదు అన్ని లెక్కలేస్తా ఉంటాడు మనోడు కూడా.
జయకుమార్
ఈ అన్నగారు లాగానే లెక్కలేస్తాను ఆయన కూడా.
ఎనిమిది లక్షలు అయింది, పది లక్షలు అయింది పెట్టుబడి నాకు అంటాడు వాడు.
జయకుమార్
ఇప్పుడు లేదులేండి, ఈ సంవత్సరం పర్లేదు, ఇప్పుడు పర్లేదు కొంచెం.
అంటున్నాడు ఇప్పుడు కూడా నాకు చెప్తున్నాడు.
నెక్స్ట్ లాస్ట్ ఇయర్ పంట ఎత్తిందంట, ముందు రోజు మటుకు ఒక యాభై లక్షలు నలభై లక్షలు తీసిండంట.
ఫస్ట్ పంటకు వచ్చింది.
అది తీసాడు కరెక్టే. మీరు కూడా తీయచ్చనాయా?
అదే మొక్కలే జయకుమార్ మొక్కలే నేను పెట్టింది
మరి నువ్వు అవి పెట్టపోయినా రోడ్డు పక్క రెండు
అది.
ఇది దీనికే,
డ్రిప్పులో ఇరసమని అన్నాడు.
ఇది దేనికని చెప్పాడు అతను?
అది మిల్లి పక్కకు పనిచేస్తుంది, డ్రిప్పులో వదిలితే పనిచేస్తే, డ్రిప్పులో వదిలితే ఎట్లా పనిచేస్తుంది, స్ప్రేయింగ్ ఇచ్చి పనిచేస్తుంది నేను అనుకుంటున్నా.
ఈ పుట్టు అయి అన్నా ఈ రెండు చెప్తాను కొట్టుకో నీకు పని. అప్పుడు ఎందుకంటే మేము ఆల్రెడీ వాడతాం కదా, నాకు అక్కడ ఎనభై తొంభై మంది పెద్ద పెద్ద మనోళ్ళు లాంటి వాళ్ళు గట్టి గౌడాస్ ఉన్నారట. వాళ్ళకి ఇదే పని, ఇంక ఇదే వ్యాపారాలు వేరే చేయరు.
ఇప్పుడు ఇప్పుడు నేను ఇది తీసి మళ్ళీ నేను చెట్లు పెట్టే లోపల యాభై ఎకరాలు పెట్టేవాళ్ళు నాతో రైతులు పెట్టేవాళ్ళు అంత నువ్వు పెట్టేవాళ్ళు మేము పెడతాం అంటున్నారు.
పెట్టేయండి. కానీ ఇంకోటి ఏంటంటే మీకు ఎక్కడైతే ఇప్పుడు ప్రాబ్లమ్స్ వచ్చినాయో అక్కడ మీరు చెట్టు తీసేసిన తర్వాత దాంట్లో కొన్ని ఒక మూడు రకాల మందులు చెప్తాను. సూపర్ లైమ్ అని దొరుకుద్ది, అది కొంచెం లోపల వేసి ట్రెంచింగ్ చేయండి. చేయటం వల్ల లోపల పురుగున చచ్చిపోద్ది.
చచ్చిపోతుంది.
మీరు కనుక దాన్ని మర్చిపోయి వదిలిపెడుతున్నారు చాలామంది, అది అన్నిట్లో పాకుతూ ఉంటుంది. అది ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, ఆ చెట్టు యొక్క దాని కింద ఉండే ప్రతి బ్యాక్టీరియా కానీ ఏదైనా విల్ట్ వచ్చే అన్ని రకాల రోగాలు ఏంటంటే అదేలేండి
విల్టు ఎట్లా పాకిందంటే ఇది ఇన్లైన్ లాటర్ వేసినానా, ఇన్లైన్ లాటర్ వేసింటే ఈ చెట్టు నుంచి ఆ చెట్టుకు ఏర్లు కలుసుకుంటాయా, చెట్టు దానికి దానికి అవతలకు పోలే, మళ్ళీ ఇక్కడే పోతుంది, అవతలకి ఏర్లు పోలే.
వస్తుంది, వస్తాయి. అవును అవును అవును.
ఆటికి ఫస్ట్ ఒక చెట్టుకు వస్తానే రౌండ్ దీన్ని ట్రంచ్ కొట్టినా చేసిన.
చే ట్రెంచ్ చేసేసి దానికి ట్రీట్మెంట్ చేయండి మీరు. ఎందుకంటే తర్వాత మళ్ళీ మీరు ఐడెంటిఫై చేసుకోలేరు.
ఓ
ఇప్పుడే కొంచెం ఖర్చు అయినా కానీ ఇప్పుడే దాన్ని పెరికేసేసి దానికి కొంచెం గుంత తీసేసి మనం అది లిక్విడ్తో మంచిగా మూసేసి వదిలేయండి. ఇంకా ఇంకా మీకు అక్కడ ఇంకేదైనా ప్రాబ్లం ఫ్యూచర్లో ఏదైనా మొక్క వచ్చినా కానీ అది డ్యామేజ్ కాకుండా ఉంటుంది.
తర్వాత ఆ దాంట్లో ఒక రెండు వందల యాభై చెట్లు చనిపోయింటే అవి పెరిగేసి ప్లేస్ మార్చి పెట్టిండే, చెట్లు ఊడ్చిండే, బ్రహ్మాండంగా వచ్చిండే.
అవును, ఇక్కడ రండి, ఇక్కడ బ్లై రండి, ఇక్కడ బ్లై
ఆ రెండు వందల యాభై చెట్లు బాగా వచ్చినాయి, గోదావరి అన్నీ పోయినాయి.
ఇంకా బ్లైట్ బాగానే ఉంది. ఇక్కడ బ్లైట్ ఉంది, బాగానే వచ్చింది, పట్టుకోవద్దులేండి, బాగానే వచ్చింది.
ఇవన్నీ నేను అస్సలు లెక్క పెట్టిన. అవి బ్లైట్ వచ్చింది కదా, ఈ చెట్టు నుంచి ఆ చెట్టుకు పోతుంది అనేది ఇప్పుడు ఈ కాయకి బ్లైట్ వచ్చింది, ఇది చీలిపోయింది, దాని ఇతలకాయ మళ్ళీ పంట పండి గడ్డకు వచ్చేది, నాకు పంట వచ్చింది
ఇది ఇది కూడా అది మనల్ని ఏం చేయదులే అయ్యా, మన బ్లైట్ మనల్ని ఏం చేస్తుంది కానీ. అవును అవును, ఇదిగో అయ్యా సేమ్.
వచ్చింది అది.
కొంచెం మీరు ఫంగిసైడ్స్ కొట్టుకోవాలయ్యా, ఇన్సెక్టిసైడ్స్ అను.
ఓ
అంటే మీరు బలం పెట్టినా పెట్టకున్నా అది వేరే విషయంలో, కానీ ఇలాంటి మినిమం ఏంటంటే చేసుకోవాలి.
చేసుకోవాలి.
కొంచెం టెక్నికల్గా వెళ్ళండి మీరు.
ఈరోజు చేసేవాడిని, ఈరోజు పోయి తిమ్మపల్లి పోయి తెచ్చుకునేవాడిని మందు.
మరీ ఎక్కువ ఉందన్నయ్య మిలీబగ్గు అన్నా, మిలీబగ్గు ఎక్కువ ఉందయ్యా.
ఎక్కువ ఉంది.
ఈవెన్ ఆ చెట్లు కూడా వచ్చింది చూడండి. ఇప్పుడు ఏంటంటే ఆ అన్ని కాయలకు వస్తే రేపు నీ కాయలు మిగలవు, అర్థం చేసుకో. ఉన్న కాయలు కాపాడుకో, ఒక్క స్ప్రే చేసుకో, నీకు మళ్ళీ నీ తోటలోకి రాకుండా ఉంటుంది. అది
లే రెండు సార్లు చేయాలి దీన్నే, రెండు సార్లు మీద ఫోర్ డేస్ గ్యాప్ ఇచ్చి చేసినామంటే హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ అవుతుంది.
చేసుకో. అవును అవునవును
అంటే ఇప్పుడు చేసినాం కదా, పది రోజులు పదహైదు రోజుల తర్వాత చేయకూడదు, మీద మీద చేయాలి రెండు సార్లు.
అవును. ఇంకా వేరే నీ నీ యొక్క మెయిన్ ఎక్స్పీరియన్స్ ఏముంది ఇంకా బాగా దానిమ్మలో ఏం తెలుసుకున్నారు ఇంకా మీరు?
ఇదే నా మందులు ఇట్లా వర్షం వచ్చినప్పుడు బాగా మందులు కొట్టుకోవాలా.
ఇంకా వేరే?
ఏ నిన్న కొట్టినాం కదా నీ పొద్దు నేను నెగ్లెక్ట్ చేయకూడదు, నిన్న కొట్టినాం కదా ఇప్పుడు వర్షం వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వచ్చి మళ్ళీ సాయంత్రం మళ్ళీ కొట్టుతా నేను.
అవును,
దీనికి లేబర్ అవసరం లే, లే లేబర్ అవసరం లేక నేనే ఒక్కనే కొట్టేసుకుంటా.
లేబర్ ఎక్కువ దీనికి చిన్నదానికి లేబర్ ఎందుకు? అదేలేండి.
ఈ పంపు వైరు లాగే పంపు పెట్టుకున్నా.
అయ్యా ఎక్స్టెన్షన్ పెట్టుకున్నారా? Very good. కానీ చెట్లు మటుకు నెంబర్ వన్ చేశారయ్యా. నీ దగ్గర మంచి సబ్జెక్ట్ ఉంది.
లాస్ట్ ఇయర్ కాయలు ఉన్నప్పుడు వచ్చి చూసిండేనా, ఫోటోలు తీసి ఎక్కడైనా పెట్టింది మీరు ఫోటోలు.
అవును అవునవును, సూపర్ సూపర్ సూపర్, బాగుంది.
అట్లున్నాయి చెట్లకు ఏమని ఇవి ఏడగట్టినారా కాయలు.
అసలు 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 ఈ చెట్లు అసలు ఈ చెట్టు చూడండి మీరు ఒకసారి. మూడు సంవత్సరాలు అయిందా ఇప్పుడు ప్రజెంట్?
పదమూడు సంవత్సరాలు అయింది, ఇప్పుడు పద్నాలుగు సంవత్సరం ఇది.
మరి ప్రజెంట్ ఏమి ఇచ్చిన వీటికి మామూలుగా ఎనర్జీకి?
ఏమి ఇవ్వను నేను,
ఇరవై ఏడు
ఉరువే ఎరువు దీని కింద రాలిన ఆకు, దీని కింద రాలిన పూత, అదే దానికి ఇంకా సతవు అవుతుంది.
అదేలేండి.
కాబట్టి ఎంత
అంటే అంత పెద్ద ప్రాబ్లమ్స్ ఏం లేవు ఇక్కడ. బట్ నువ్వు సైజ్ చేసుకోవాలి బాగా. కొన్ని కొన్ని వెనక ముందు నీ కాయలు ముందు కొంచెం వెనక ముందు పడ్డాయి.
ఉన్నది నా ప్రాబ్లమ్స్ ఇక్కడ ఇక్కడ ఉన్నది. క్రాప్ సెట్టింగ్ కాలే, మెయిన్ క్రాప్ సెట్టింగ్ కాకపోయా వర్షం వచ్చేప్పుడు బాగా వర్షం వచ్చింది, వర్షం వచ్చి క్రాప్ సెట్ కాలే.
క్రాప్ సెట్టింగ్. అవును అవును. మళ్ళీ మీరు పెట్టండి, ఇదే పెట్టండి, ఇంకా వేరే ఏం చేయొద్దు మీరు.
ఖచ్చితంగా దానిమ్మ పెడతా నేను. ఈ ఈ ఈ ల్యాండ్ దానిమ్మకు మంచి suitable land.
Hundred percent suitable ఇది, మంచి సూటబుల్ కాదు ఇది. ఇంకా దీన్ని మించి వేరే పంట వేసినా వేస్ట్ రాదు.
ఇప్పుడు దీనికి వచ్చేసి అది పిల్లి మగ్గ అనేది ఉన్నది నా
ఏరియా
పిండి నల్లి ఉన్నది, దానికి ఏదైనా స్ప్రే చేద్దామే, సర్పు సర్పోడి తెచ్చి కొడదాం అనుకుంటే
అవునవును, చేయండి చేయండి, చెప్తాను మీకు ఇది. లేదు అట్లా కాదు, ఒక పని చేయండి మీరు. దీనికి త్రిప్స్ ఉందా లైట్గా? లేదనుకోండి.
త్రిప్స్ ఏం చేయదు ఇంక ఉన్నా కూడా ఏం చేస్తుంది త్రిప్స్.
ఉన్నా ఇంక ఇప్పుడేం చేస్తుందిలే కానీ
ఇంకా
మరి దీనికి సైజులు చేస్తాం మరి కొంచెం.
సైజులు తెచ్చుకోవాలి దీనికి. సైజులు తెచ్చేది నాకు ఐడియా ఉంది.
ఇంకెంత మీకు ఇంకొక నెల ఉంటుందా ఇంకా అనుకోవటం
నెల కాదు ఇంకా రెండు నెలలు ఉంటుంది.
మొత్తం కోసే టయానికి? నేను అనుకోవటం వల్ల నువ్వు బలాలు ఇవ్వకపోతే ఇప్పుడు మీకు ఎట్లా చెప్పాలంటే, ఈ కాయ ఉందనుకోండి సపోజు,
వద్దు ఇవ్వకూడదు, అనవసరంగా పెట్టుబడి పెంచకూడదు.
అదేలేండి
ఖచ్చితంగా ఇరవై ఐదు రోజులు కాయలు కటింగ్స్ వస్తాయనగా అప్పుడు దీనికి ఫుడ్ పెడతా నేను.
అదేలేండి ఇప్పుడు మీరు ఈ కాయ ఉంది కదా, ఈ కాయ చూడటానికి పెద్దగా ఉన్నా కానీ నువ్వు కొంచెం దీనికి బ్యాలెన్స్ అంటే ఫుడ్ని ఏంటంటే బ్యాలెన్స్ చేసుకోకపోతే ఉండే కొంది కాయ సైజులు తగ్గుతా ఉన్నాయి, వెయిట్ తగ్గుద్ది.
వెయిట్ తగ్గుతుంది, అదే నాకు నాకు ఐడియా ఉంది అది.
అది ఆలోచించుకోండి మీరు. మీరు ఇక్కడ నెల ఉంచుతారా రెండు నెలలు ఉంచుతారా కాదు టాపిక్. మనం ఏంటంటే వెయిట్ని కాన్స్టెంట్గా మెయింటైన్ చేసుకోవాలి.
మెయింటైన్ చేయాల
లేకపోతే నువ్వు ఎన్ని కాయలు నువ్వు నాలుగు గంటవా పది గంటలు నీ ఇష్టం, ఎంతైనా తెచ్చుకోవచ్చు. బట్ వెయిట్ లేకపోతే నువ్వు తెచ్చుకున్న ఈ సైజులో ఏం ఉపయోగం నీకు?
అదే వాస్తవం.
సో దాని ప్రకారం మనం చేయాలి. ఇది కూడా ఇక్కడ ఊజీ కూడా వచ్చింది కదా, ఊజీ ఉంది ఇక్కడ, ఊజీ ఉంది, ఇదిగో ఊజీ ఉంది అక్కడ, అదిగో ఈ ఊజీ వచ్చింది, ఊజీ ఎక్కువ ఉంది.
అది అది ఊజీ ఊజీ ఉంది, ఊజీ ఉంది అక్కడే కదా. వారం వారాలు ఎక్కువ ఉంది ఎడ్జ్లో,
అక్కడ అక్కడ
అట్లెత్తుండ దీనికి
ఎడ్జ్లో ఉన్నది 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 లైట్ ఉన్నదని చెప్తున్నా కదా, లైట్
అక్కడ బ్లైట్ ఉందన్న చూడు, అక్కడ బ్లైట్ ఉంది.
ఇది మొక్క వచ్చి
బాగుంది, చాలా ఉంది లైట్.
అంటే పదమూడు సంవత్సరాల మొక్కలు ఇవి, పద్నాలుగు సంవత్సరాలు నడుస్తుంది.
పద్నాలుగు సంవత్సరం ఇప్పుడు.
చాలా బాగా తీస్తారయ్యా, బాగానే ఉన్నాయి. కానీ కాకపోతే మీరు కొంచెం పెట్టుబడి పెట్టుకోవాలి. ఇంకా ఇంకా పోయిన రోజుల్లాగా నేను పెట్టుబడి పెట్టినట్టు పనులు కావు ఇప్పుడు కాదు, నెక్స్ట్ టైం పంట నుంచి బాగా చేసుకోవాలి మీరు.
ఇంకా పెట్టను దీనికి, అయిపోయాక నెక్స్ట్ టైం అది వేరే బాగా చేసుకుంటా.
మరి మీకు one and half year two years wait చేయాలి, ఓపిక ఉందా మరి? కొత్తగా వెయిట్ చేయాలి మొక్కలు పెట్టుకుంటే
వన్ అండ్ హాఫ్ ఇయర్ ట్వెల్వ్ మంత్స్కి నేను క్రాప్ పెట్టిన దీన్ని.
ట్వెల్వ్ మంత్స్ చేయొచ్చు.
ట్వెల్వ్ మంత్స్ క్రాప్ పెట్టినా పద్దెనిమిది నెలలకు పదమూడు లక్షలు లెక్క తీసిన దీంట్లోనే.
ఇది మొత్తమేనా అంటే బా బాగా తీసినట్టు.
ఫస్ట్ క్రాప్లో పన్నెండు నెలలకు క్రాప్కు పోయినా పద్దెనిమిది నెలలకు నాకు పదమూడు లక్షలు లెక్క వచ్చింది.
అవును. ఏం చదువుకున్నారు?
అవి
ఏమి చదువుకోలేదు, జీరో.
జీరో చదువుకున్నారా?
ధర్మానం మా మామయ్య అవి అంతే కదా, ఫస్ట్ కాపు పన్నెండు నెలలకే పోయినది.
అవునవును. ఇప్పుడు మరి చివరి దాకా నీ కాయల్ని మెయింటైన్ చేసుకోవాలి కన్నా, చివరి దాకా ఈ కాయల్ని మనము బతికించుకోవాలి, వీటిల్ని రోగాలు రాకుండా.
ఇప్పుడు నాకు తెలిసి క్లైమేట్ మారిపోయింది, ఇంకా రోగం రాదు,
ఇంకా రాకపోవచ్చు, అయిపోయింది నిన్నటితో అయిపోయింది, మొన్నటితో క్లోజ్ అది.
అయిపోయింది, ఇంకా రోగం రాదు.
ఏం దీన్ని ఏం కాపాడుకోవాలంటే ఆ పిండి నిలబడకుండా నీట్గా.
మంచోడు కనుక నీకు మంచోడు తగిలి కనుక చేసి ఉంటే నువ్వు ఆ కాయలు పడ్డాయి చూడండి, అంతకన్నా దండికి పడేది నీకు.
అది అదంతా మళ్ళీ ఖచ్చితంగా అది ఫ్లవర్ వచ్చినప్పుడు మళ్ళీ వర్షం వచ్చింది, మళ్ళీ వర్షం వచ్చింది.
మళ్ళీ వచ్చిందండి. అవును
ఫస్ట్ ఈ ఈ కాపు లావకాయింది, లావకాయ వచ్చినప్పుడు బాగా ఫుల్గా వర్షం వచ్చేసింది. అది మన కంట్రోల్లో లేదు.
అవును అవునవును.
ఇంకా ప్రకృతికి మనం ఏం చేయలేము,
ప్రకృతిని ఏం చేయలేము, నేచర్ని మనం ఏం ఏమి దాని అగెనిస్ట్ పోలేం మనం.
నేచర్ చేయగలుగుతాం, ప్రకృతి చేయలేము. అప్పుడు డ్రాప్ ఎంత
ప్రజెంట్ అయితే కాయల సైజులు బాగానే ఉన్నాయి, బరువు బరువు కూడా బాగుంది.
బాగా వస్తాయి చూడంగా. ఇప్పుడు కాదు, ఇంకో నెల పోయినాక చూడు
ఈ భూమిలో వస్తాయి నా, ఈ భూమిలో సైలు వస్తాయి వస్తాయి.
వస్తాయి
ఏమి సైజు, ఎనిమిది వందల గ్రాములు వచ్చినాయి మొన్న.
మొన్న వస్తాయి, ఎనిమిది వందలు ఈజీగా వస్తాయి.
ఎనిమిది వందల గ్రాములు వస్తే చూసిన వాళ్ళంతా ఆశ్చర్యపోతున్నారు.
దీన్ని కర్ణాటక వాళ్ళకి వస్తుంది నీకు కూడా బాగా తెప్పగలవు.
ఈ ల్యాండ్ అట్లాంటిది మంచి పవర్ఫుల్ ల్యాండ్ ఇది.
అవును. ఇప్పుడు నెక్స్ట్ టైం ఏం చేస్తారంటే ఇవన్నీ మళ్ళీ తీసేసిన తర్వాత మళ్ళీ కొత్తగా మీరు పెట్టడానికి ట్రై చేయండి.
కొత్తగా పెట్టినాక ఈసారి మీ సలహా వాడుకుంటాం వాడుకుంటాము.
చెయ్యాలి చెయ్యాలి అలా చెయ్యాలి.
చాలా మంది నాతో పాటు పెట్టేవాళ్ళు ఉన్నారు. ఇంకా పాటు
మీరు చేస్తేనే మీకు నాలుగు రూపాయలు రా. చూడు ఈ కాయ ఒకసారి ఈ కాయ పట్టుకొని చెప్తాను మీకు.
ఇంకా యాభై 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 ఎకరాలు ఇంకా బరువు వచ్చేకి దీనికి, ఇది బరువు వచ్చేకి దీనికి టైం కాలే, ఇంకా వస్తుంది బరువు
సైజు ఉంది కానీ బరువు లేదు చూడండి. సపోజ్ పెంచుకోవాలి ఇప్పుడు మీరు. అదిలే రావాలి, వచ్చింది రావాలి, తెప్పించుకోవాలి.
రావాలి, ఖచ్చితంగా వస్తుంది అన్నా.
ఇప్పుడు నాలుగు ఐదు టన్నులు అంటున్నారు కానీ కానీ
నేను ఇంత భూమికి రెండు లక్షల అబ్బా అంటే లక్ష యాభై వేలు రెండు లక్షల దీనికి పెట్టుబడి పెట్టేది ప్రతి సంవత్సరం.
అబ్బా
ప్రతి సంవత్సరం అంతే. నాకు ఎక్కువ అందరు చెప్పుకోండి, నాకు పది లక్షలు అయింది, ఆరు లక్షలు అయింది, ఎనిమిది లక్షలు అయింది పెట్టుబడి అని చెప్తా అంటారా, నాకు రాదు.
అవునవును. ఏంటి ఏంటి దీంట్లో మీరు తెలుసుకున్న మెలకువలు అసలు ఏంటి? దీంట్లో మీరు తెలుసుకున్న మెలకువలు ఏంటంటున్నా?
క్రాప్ సెట్టింగ్ అయ్యేటప్పుడు చాలా జాగ్రత్తగా మందులు కొట్టుకుంటా. తిమ్మానాయుడు
తిమ్మనాయుడు గారు తిమ్మ
దీనికి ఒక్కసారి ఈ పద్నాలుగు ఏళ్ళ కానీ ఒక్కసారి ఎరువు తోలే, మన తోలే, ఒక్క మూట కూడా పట్టలేదు ఇంతవరకు వాడలే.
అవును అవును.
చెట్లు పెట్టిన నుంచి ఒకసారి నలభై మూటలు యాప చెక్క ఒకటి వేసిన, అది ఒకటి గుర్తుంది ఫస్ట్లో.
అట్లా ఫస్ట్లో. ఇప్పుడు దీంట్లో మీరు ఇన్ని సంవత్సరాల మీ పద్నాలుగు పదిహేను సంవత్సరాల చరిత్రలో అంటే మన ఈ క్రాప్ హిస్టరీలో మీరు ఎదుర్కొన్న దీంట్లో కష్టాలు ఏంటి? దీంట్లో మీరు కొన్ని ఇది చేస్తే బాగా కనెక్ట్ అయిందిరా, బాగా పనిచేసిందని అనుకున్న ఏమేమి ఉన్నాయి అసలు దీంట్లో?
నేను
అంటే వ్యాధు వ్యాధులు కానీ కాయ సైజులు కానీ.
వ్యాధులు అంటే నేను వర్షం పడతానే, వర్షం పడిన రోజు మరుసటి రోజే వచ్చి మందు కొదే. వర్షం ఈ రోజు పడిందే పొద్దున్నే మందు కొడతా,
అవును. నెక్స్ట్ వర్షం పడ్డ నెక్స్ట్ రోజు పోయి మందు కొట్టుకుంటాం.
మందు కొట్టుకుంటా.
గుడ్. అది
ఈ రోజు సాయంత్రం పడిందే పొద్దున్నే మందు కొడతా. ఈ పొద్దు పొద్దున్నే
ఏం కొడతారు? సపోజ్ ఇన్సెక్టిసైడ్ ఏం కొడతారు, ఫంగిసైడ్ ఏం కొడతారు?
ఫంగిసైడ్ మందులే అవి నాకు చెప్పేది కూడా రాదు వాస్తవంగా, అవి వాస్తవంగా నాకు చెప్పేది చేసుకుంటా.
సర్లే చెప్ప, పర్లేదులే. ఫంగిసైడ్ ఇన్సెక్ట్ చేసుకుంటున్నారు మీరు. Very good.
Hyderabad Subbareddy అని ఒక ఆయన ఉన్నాడు, ఈ లిక్విడ్ పంపించేవాడు, ఇరవై లీటర్ల క్యాన్లలో పంపించేవాడు.
అవును
డ్రిప్లో వదిలేవాడిని, స్ప్రేయింగ్ చేసేవాడిని.
అంతే.
ఇప్పుడు నిన్న వచ్చేసి ఇది
ఫర్టిలైజర్ ఏమైనా ఇచ్చారా?
పట్లేదు పట్లేదు ఇవ్వాలి ఇంతవరకు ఇవ్వలే. ఇంకా చెట్లు పెట్టినా పట్లేదు ఇవ్వాలి ఇంతవరకు ఒక్కసారి కూడా.
అదేలేండి.
ఆ నలభై మూడు యాభై చెక్క తప్ప ఇంతవరకు.
కానీ నీకు విల్ట్ వచ్చే సూచనలు ఉన్నాయన్న?
విల్టు వచ్చింది ఆల్రెడీ, విల్టు దండిగా వచ్చింది.
ఆల్రెడీ వచ్చింది అక్కడ విల్ట్.
ఆ విల్టు వచ్చి పోయినాయి కాబట్టి ఇప్పుడు నేను చెట్లు తీసేయాలని తలుచుకుంటున్నాను, లేకుంటే తీసేవాడిని కాదు.
అదేలే. ఇప్పుడు మీరు ఆ విల్టింగ్ సరిగ్గా ట్రీట్ చేయకపోతే నెక్స్ట్ ఈసారి ఏదైనా పంటలు పెట్టుకున్నా నీకు అది మళ్ళీ తినేస్తుంది.
లే మా పంట మార్పిడి చేస్తా
అదే చెయ్యాలి, పంట మార్పిడే కాకుండా దానికి కావాల్సిన కొన్ని ట్రీట్మెంట్ చేయండి మీరు దయచేసి.
చేస్తా నెక్స్ట్ ఫర్దర్ ఎట్లా సార్ చెట్లు పెట్టాలి, సిస్టమేటిక్ పోతా.
ఎక్కడెక్కడైతే మీకు చెట్టు ఉందో. అవును,
ఎవరైనా సలహా తీసుకొని మీ అట్లా వాళ్ళ సలహా తీసుకొని అట్లా సిస్టమేటిక్ పోతా
ఖచ్చితంగా పోవాలి మీరు. మీరు మీరు ఇంత ఏమీ తెలియకుండా ఇంత టాలెంట్ పని చేస్తున్నారంటే ఇంకొంచెం బాగా నీట్ చేసుకుంటే ఇంత చెట్టు చేయడం అంత ఈజీ కాదన్నా.
చేసుకుంటూ పోతా.
ఇప్పుడు నాయుడు గారు ఇంత ఈజీ కాదు ఇది చేయటం. ఇది ఎంత టాలెంట్ ఉంటే నువ్వు చేసి ఉంటావు. ఇంత అంటే పెద్ద పెట్టుబడి కూడా పెట్టకుండా.
ఒక్కసారి నా థర్డ్ క్రాప్ ఒట్టుకు ఒక్క రూపాయి రాకుండా ఫెయిల్యూర్ అయిపోయింది.
Third crop ఎందుకు బ్లైట్ వచ్చింది, ఏమొచ్చింది?
Third crop బ్లైట్ వచ్చింది, వర్షాలు విపరీతమైన వర్షాలు వచ్చినాయి, మొత్తం ఫ్లవర్ అంతా డ్రాప్ అయింది. నేను వేరే డైవర్ట్ అయినా, బయట తిరిగేసిన బాగా, ఇంకా వదిలిపెట్టేసి, ఇంకా వద్దనుకునే వదిలిపెట్టేసి బయట తిరిగేసిన.
అదేలేండి, అర్థమైంది. అదేలేండి,
ఆ సంవత్సరం ఒక్క క్రాప్ ఫెయిల్ అయింది నాకు.
అవును. ఇప్పుడు
ఇప్పుడు ఇది కూడా తక్కువే, ఇది కూడా తక్కువ, ఇది లెక్కేసుకోవాలి.
ఇది తక్కువైంది లేదు, లాస్ట్లో ఉంది కానీ ఇది ఇది మనం లెక్కేసుకోకూడదులే. కానీ అసలు ఏంటి రైతులకి మెయిన్ దీంట్లో తెలుసుకోవాల్సిన మెలకువలు ఏంటి అసలుకి?
మెయిన్ వర్షం వచ్చానే బ్లైట్ అటాక్ అవుతుంది. వర్షం వస్తానే బాగా ఈ పుబ్బకార్తిలో ఎండ బాగా కాస్తుందా, ఎండ కాసి వాన వచ్చా, ఎండ కాసి బాగా వర్షం వచ్చిందంటే పొద్దునకి ఖచ్చితంగా దీని మీద నూనె నూనెలాగా నూనె మచ్చలు పడినట్లు ఉంటుంది.
అవును, వచ్చేస్తాయి, మచ్చలు వచ్చేస్తాయి. అవును,
అది ఖచ్చితంగా అటాక్ అయింది అని చెప్పి వెంటనే మందు కొట్టుకున్నామంటే కూడా అది కంట్రోల్లోకి వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
ఖచ్చితంగా. ఏం కొట్టేవాళ్ళు మీరు బయటికి? మీకు తెలిసిన మందులు ఏమైనా ఉన్నాయా చెప్పిన?
నాకైతే ఐడియా లేదు నాది వాస్తవంగా,
అంటే ఇంకేమైనా ఇంకేమైనా అంటే అగ్రికల్చర్ ఏమైనా ఇంకేదైనా బిజినెస్ ఉందా ఏమైనా లేదా?
ఏది లేదు.
ఇంకేం లేదు, దీని మీద ఫోకస్ పెట్టారు. మొత్తం ఎంత? మూడున్నర మూడు ఎకరాలు వేసుకోవచ్చా
రెండు ఎకరాల ఇరవై సెంట్లు భూమి పొలం ఇది.
అంటే ఆయన తక్కువ కదా ఇది.
టోటల్?
ఇప్పుడు ఇట్లా ఆరు అడుగులు ఉంది, ఇట్లా తొమ్మిది అడుగులు ఉంది. ఇది
ఇది యాక్చువల్ కరెక్ట్ కాదు ఇది.
కరెక్ట్ కాదు.
మీరేం చేయాలంటేనే, మీరు చేత్తోనే కొడుతున్నారు కాబట్టి నాకు అర్థమైంది మందులన్నీ.
అవు చేత్తోనే కొడతా.
అప్పుడు మనం ఏం చేయాలంటే పన్నెండు లేదా పద్నాలుగు పెట్టుకోండి. ఇది మటుకు ఇప్పుడు మీరు ఇది పెట్టుకుంది చాలు. ఎందుకంటే నీకు మరీ తక్కువ చేస్తే చెట్లు తక్కువ పడితే మళ్ళీ నీకు లాస్ వస్తుంది.
ఆరే చాలు, చెట్టు తక్కువ పడుతుంది. నాకు తెలిసి పన్నెండు ఆరు పెడదాం అనుకున్నా ఈసారి, పన్నెండు ఆరు పెట్టాలనుకున్నా.
అది బెటర్. అది పన్నెండు ఆరు అంటే మరీ టూ మచ్ తక్కువ అయిద్దేమో.
పన్నెండు ఆరు పెడుతూ చెట్టును హైట్ పెరగనీయకుండా
అదేలేండి, దాన్ని కొంచెం కంట్రోలింగ్ చేసుకుంటే దాన్ని ప్రాపర్ సైజులో చేసుకోండి.
పెరగనీయకుండా చేసుకుంటా, కంట్రోలింగ్ చేసుకుంటా చేసుకోవచ్చు.
మీరు బాగా చేశారు.
అంతా ఐదు అడుగులు ఆరు అడుగులే చెట్టు హైటు, ఎక్కువ పోనీయకుండా.
అవునవును,
ఇప్పుడు ఇది ఎంత పదహైదు అడుగులు ఉండేది, ఇది పదహైదు అడుగులు ఉండేది ముందు.
ఈజీగా ఉంది. అవును.
ఇప్పుడంతా కట్ చేసి అంత మిడిల్ కట్ చేసి అంత చేసినారు. ఇది అది కట్ చేసాను అంటే చేయబట్టి కూడా ఆయిల్
ఇప్పుడు ఎకరానికి మీ దృష్టిలో బాగా మీరు పది తీసినారా ఎక్కువ తీసారు?
ప్రస్తుతానికి
ఎకరానికి పది తీసినట్ట పది టన్నులు తీసారు ఎప్పుడన్నా?
ఎకరాకు పది టన్నులు కాదు, ఎకరాకు ఇరవై ఐదు టన్నులు తీసిన, నలభై ఐదు టన్నులు పండించిన దీంట్లో.
ఎకరానికి ఇరవై ఐదు టన్నులు తీశారు దీంట్లో.
అంటే చెట్లు ఎక్కువ కదన్నా.
అవును, చెట్లు ఎన్ని పెట్టారు మొత్తం
పద్దెనిమిది వందల నలభై చెట్లు పట్టినాయి.
దీంట్లో?
రెండు ఎకరాల ఇరవై ఇరవై మూడు సెంట్లు పొలం ఇది.
రెండు ఎకరాల ఇరవై పద్దెనిమిది వందల చెట్లు పెట్టారు.
పద్దెనిమిది వందల నలభై చెట్లు పెట్టినాయి.
పద్దెనిమిది అంటే అసలు నువ్వు రికార్డింగ్ టాప్ టాప్ రికార్డ్ మీరు ఇంకా.
ఇప్పుడు అరటి పెట్టినా ఎకరా ఇరవై మూడు సెంట్లు. అది ఎకరా ఇరవై మూడు సెంట్లకు మూడు వేల అరటి చెట్లు పెట్టినా.
అంటే ఇది హై డెన్సిటీ క్రాప్ అంటారు దీన్ని. యాక్చువల్గా ఎక్కువ పెట్టుకొని ఎక్కువ దిగుబడులు తీసుకోవటం అది అందరు చేయలేరు. ఇది కొంతమంది పెట్టుబడి రూపంలోనూ
ఇప్పుడు కూడా నాకు వచ్చే అనుభవం కర్ణాటకలో నేను బాగా చూసిన, వాళ్ళు పది ఇంటూ ఆరే పెట్టినారు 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 వాళ్ళు క్రాప్ బాగా తీసుకుంటున్నారు.
కరెక్టే ఉన్నారు, పెద్ద పెట్టిన ఉన్నారు.
ఫోర్ ఇయర్ ఫైవ్ ఇయర్ లీజుకు తీసుకున్నారు ల్యాండ్ పెట్టి పండించి వాళ్ళు వదిలిపెట్టేస్తున్నారు.
ఇంకా ఆడ మళ్ళీ ఇంకో పంట రాదు, ఇంకా ఆడ ఇంకా ఆడ అసలు జీరో ఫ్లైట్ విల్ట్ వచ్చేసి ఇంకా అదే పంట పెట్టినా కానీ అసలు క్రాప్ కాదు ఆ భూమిలో.
ఇంకా రాదు, ఆ బ్లైట్ వస్తుంది ఆ టయానికి. అందుకోసం అట్లా చేస్తున్నారు. నేను కూడా మనం కూడా అట్లా ఎందుకు చేయకూడదు?
చేతిలో కానీ భూమి ఖరాబ్ అయిపోద్దాం ఏం కాదంటారా?
ఏం ఖరాబ్ కాదు, ఏం కాదు. మనం ఫర్టిలైజర్ ఎక్కువ ఇయ్యము.
అవునవును.
నాకు తెలిసి అయితే ఫర్టిలైజర్ నేను చెట్లు పెట్టినా ఇంతవరకు ఇయ్యలేదంటే నేను
ఫర్టిగేషన్ మరి స్ప్రే చేస్తారా మరి మీరు?
స్ప్రేలు ఇదే బ్లైట్కే స్ప్రే స్ప్రే చేసేది. సున్నా రెండు ముప్పై నాలుగు బాగా నేను ఫ్లవర్ వచ్చే టైంలో వాడతా.
అదేలేండి, అవును, అదే అది మెయిన్ లేండి.
సున్నా రెండు ముప్పై నాలుగు ప్లస్ ఈ ఈ మైక్రో న్యూట్రిన్స్ మ్యాక్స్ ఉంది కదా, వాంది బాగా వాడతా.
పొటాషియం నైట్రేటు. అవునవును, కొంచెం ఎస్ఓపి కూడా ఇచ్చుకోపోయినారు లైట్గా ఇవ్వండి, కొంచెం ఎస్ఓపి ఇవ్వండి, థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ కొంచెం ఇవ్వండి, వీలుంటే కొంచెం ఎంకేపీ కూడా, ఎందుకంటే ఆల్రెడీ మీరు చెట్లు ఏజ్డ్ అయిపోయినాయి కాబట్టి మెయిన్ ఈ చెట్లలో మీరు కనుక సరైన ఎంకేపీ అవి ఇచ్చి ఉంటే ఇవాళ దండిగా మీకు పూతలు వచ్చి ఉండే.
సోప్ ఇచ్చా, ఇది సోప్ ఇచ్చా.
మీరు అనరు ఈ మళ్ళీ, కానీ నిలబడలా.
దండిగా పూతలు వచ్చినాయినా వచ్చి డ్రాప్ అయిపోయింది. ఎందుకంటే క్లైమేట్ సరిగ్గా లేక డ్రాప్ అయిపోయింది.
క్లైమేటే కాకుండా మనం మైక్రో న్యూట్రియంట్స్ ఇచ్చుకోవాలయ్యా.
మైక్రో న్యూట్రియంట్స్ దీనికి ఇప్పుడు ఈ ఐదు వందల చెట్లకి ఇరవై ఐదు కేజీలు ఇచ్చిన,
సరిపోదమ్మా.
ఇరవై ఐదు కేజీలు మైక్రో ఇది మ్యాక్స్ ఇచ్చినాను, యాభై కేజీలు ఫార్ములా సెవెన్ అది ఇచ్చాను.
అదేలేండి. అంటే అవన్నీ ఏంటంటే కాంబినేషన్స్తో తయారు చేశారు బాటిల్స్, బట్ మీరు సపరేట్ సపరేట్ కొనుక్కొచ్చుకొని కాపర్ కానీ జింక్ కానీ మెగ్నీషియం కానీ బోరాన్ కానీ దానికి కావాల్సిన అన్నీ కూడా మీరు ప్యాకెట్స్ తెచ్చుకొని ఇప్పుడు స్ప్రేలే చేయండి దయచేసి.
అన్ని ఇవన్నీ ఇచ్చాను, నువ్వు చెప్పేటివన్నీ ఇచ్చాను. ఐదు డ్రిప్పులు ఇచ్చాను, డ్రిప్పులు ఇచ్చాను, స్ప్రేయింగ్ చేశాను, స్ప్రే చేసినాను.
మీరు ఇంకా డ్రిప్పులు ఇచ్చినా మీరు డ్రిప్పులు ఇచ్చిన దీనికి సరిపోదు. ఇది ఆల్రెడీ చెట్లు ఏంటంటే ఓవర్ గ్రోత్ అయిపోయి పెద్ద సీనియారిటీ మొక్కలు ఇవన్నీ. మీరు ఇచ్చినా మళ్ళీ దాన్ని అంతా తీసుకుని టైం పట్టుద్ది కాబట్టి మనం స్ప్రేలు చేసేస్తే స్ప్రే చేయండి.
అందుకే స్ప్రేయింగ్లోనే ఇస్తా.
ఇంకా ఇంకా వేరే ఏం గమనించారు ఈ మొక్కలకి? ఇంకా వేరే కొత్త అంటే అంటే రైతులకి జనాలుగా మీ నాలెడ్జ్ షేర్ చేయండి. మీ మీలాంటి గొప్ప రైతులు ఇంకా ఎట్లా చేశారన్న అగ్రికల్చర్ ఎట్లా దీన్ని?
అట్లా అనేది నాకు ఐడియా లేదు, నాకు మొండిగా పోతాంట నేను.
మొండిగాని కాదయ్యా, ఇంక ఇంత బాగా ఎలా అంటే ఇంత క్రాప్ని తీయటం కూడా అది టాలెంట్. అది ఇరవై నలభై నాలుగు టన్నులు అంటే
ఏమో నాకు ఎందుకో ఏమో నన్ను తిమ్మపల్లిలో కొంతమంది రైతులు ఉన్నారు, మల్లారెడ్డి అని ఉన్నాడు, ఆయన కొంచెం
మళ్ళా శివారెడ్డి గారు తెలుసా మీకు?
శివారెడ్డి శివారెడ్డి తెలుసు, ప్రతాప్ రెడ్డి తెలుసు, లెఫ్ట్ సైడ్లో ఉంటాడు,
శివారెడ్డి గారు ఎంటర్ కాగానే రైట్ లెఫ్ట్ సైడ్లో ఉంది ఆయన తోట, ఆయన గుడ్డ కట్టి ఉంటుంది, అది నెట్ కట్టి పోయింది సార్.
కట్టాడు.
ప్రసా ఆయన
స్వామిమాల వేసుకుంటాడు అప్పుడప్పుడు.
స్వామిమాలు వేసుకుంటుంటాడు. గంగాధర్ గంగాధర్ రెడ్డి
గంగాధర్, అవును గారు, రైట్ రైట్.
వేసుకుంటారు.
వాళ్ళ వాళ్ళంతా
దాదాపు ఆడ నాకు ఇరవై మంది ముప్పై మంది ఈ ఈ రైతులందరూ పరిచయం.
అవును అవును అవును.
వాళ్ళంతా నా తోటకాడికి వచ్చారు. నువ్వు ఎట్లా పండించావు, ఎట్లా పండించావు అంటారు.
వాళ్ళక వాళ్ళకంటే మీ నేల మంచిది, ఈ నీళ్ళు కూడా మంచివి, కొంచెం ఇక్కడ వెదర్ కూడా సపోర్ట్ చేస్తుంది. నాకు నేను గమనించాను, ఇక్కడ తోట చూశానుగా.
చేస్తా అంటుంది, సపోర్ట్ చేస్తా అంటుంది.
ఇప్పుడు నేను కూడా తొమ్మిది ఇలా పది తీసుకుంటా, అలా రెండు మన మొత్తం చూస్తే తొమ్మిది పది అయినాయి. ఏందో ఈ బెల్ట్లోనే తోటలు బాగున్నాయి, అర్థం కావట్లే.
ఇప్పుడు మీరు వచ్చారే, ఆ దావ కూడా వేసేవాడిని కదా నేను. ఈ ఈ క్రాప్కే దావ వేసిన.
అదేలేండి, ఇదివరకు దోవలేదు.
తోటలోకి మనుషులు వచ్చిపోయే కూడా అది ఎప్పుడు ఓపెన్ అని ఉంటాను నింది. ఈ సంవత్సరం ఎందుకు వేసిన, అది వేసిన కొన్ని క్రాప్ నాకేం చెట్టు కాలేదనిపించాను.
ఆహా, అచ్చా, మీరు అంటే అంటే అంత నమ్మకం అనమాట మీ మీద మీకు. Very good, super.
ఎవరైనా దొంగలు వచ్చి తీసుకుపోతారనేది కూడా
అదేలేండి, అంటే నమ్మకం, కష్టపడి చేస్తున్నావు, నీకు టాలెంట్ ఉంది.
ఎందుకో మరి కొండపోతా అంటారు, తీసుకుపోతే పిండి నెలలు ఉంది.
సరే, పోయేవాళ్ళు పోతూ ఉంటారులే కానీ లైట్గా ఉంది అదిగోని. దాన్ని ఏమంటారు తెలుసా? ఏమంటారు దాన్ని?
మేమైతే పిండి నెలలు అంటాము, మీరు మగ ఏది ఏమంటారు
ఏమంటారు? మిల్లీ బగ్ ఏమంటారు?
అదే నేను అంటా పిండి నల్లి అని మేము అనుకుంటుంటాం. దానికి ఇంతకుముందు ఏం కొట్టేవాడిని అంటే మోనోను నువ్వాను అవి బాగా కొట్టేవాడిని.
సరిపోద్ది.
అది నువ్వా దొరకలే, ఇప్పుడు మోనో దొరుకుతుంది.
అవును, అది ఎక్కువగా గ్రేప్స్కి వచ్చుద్ది. గ్రేప్స్కి, చీనీకి చీనీకి దండిగా వచ్చుద్ది, పప్పాయికి
గ్రేప్స్ వస్తుంది, చీనీకి బొప్పాయికి ఎక్కువ వస్తుంది.
బొప్పాయికి వస్తుంది, అరటి చెట్లకు
వచ్చుద్ది.
బొప్పాయి అన్ని దానికంటే ఎక్కువ
వస్తుంది, ఆదాడకు వస్తుంది,
మీరు ఎందుకంటే ఇక్కడ మీరు చేసేటప్పుడు ఏంటంటే సరైన కొంచెం దీనికి ట్రీట్మెంట్ చేసుకుంటే రాకుండా ఉండేది అది.
బొప్పాయికే. ఈ త్రీ ఫోర్ డేస్ నుంచి ఎండ బలం కాసిందే, దానికి వచ్చింది అది.
అవును అవును తమలా, అవును కరెక్ట్.
తమలపాకు తోటకు ఎక్కువ వస్తుంది అది.
తెల్లగా పురుగులు పారుతూ ఉంటాయి కిందకి పైకి.
కట్టె కట్టెగా పడుతుంది, కట్టె ఎండిపోతుంది
అట్లా అంటే రక్తం రసం వస్తుంది.
కట్టెని తినేస్తూ ఉంటుంది, రసం లాగుతూ ఉంటుంది ఇది.
అరటి చెట్ల గోళలకు.
అన్నిటికీ వస్తాయి, అరటి చెట్టు గెల్లే కాదు.
అది ల్యాండ్లో ఇరిసేకి ఏదో వచ్చినదని నాకు పంపించారు.